హలో అండి, ఈ మొక్క తెలుసు కదా, నాకు ఫ్లవర్ షోలో లక్కీ డిప్లో వచ్చిన ప్లాంట్ అనమాట. ఇప్పుడు చూసారు ఇది ఎలా ఉందో. ఇది ఎందుకు ఇప్పుడు చూపిస్తున్నాను అంటే, మనకి చెట్టుకి పూసిన పువ్వుల్ని కట్ చేయకపోతే కనుక మొక్కలు అనేవి అయితే ఇలా అయిపోతాయండి. మీకు చూపించాలి అని చెప్పేసి నేను ఇవన్నీ కట్ చేయకుండా పెట్టాను. ఆల్రెడీ అంటే కొన్ని కట్ చేశాను. కొన్ని కట్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, కొత్తవి చక్కగా చిగురు వచ్చి మళ్ళీ కొత్త మొగ్గలు వస్తున్నాయి. వీటికైతే కట్ చేయలేదు. కట్ చేస్తే కట్ చేయకపోతే డిఫరెన్స్ ఏంటి అని మీకు చూపించడం కోసం అని చెప్పి ఇవి కట్ చేయకుండా పెట్టాను. మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే కనుక చక్కగా ఇలాగా కొత్త చిగురు వచ్చి కొత్త మొగ్గలు అనేవి అయితే వస్తాయండి. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా కట్ చేసేస్తాను. మనం ఎప్పటికప్పుడే కట్ చేసుకోవాలండి, అప్పుడే చక్కగా మంచిగా కొత్త చిగురు పూత అంతా కూడా బాగుంటుంది. మొత్తం అన్ని ఫ్లవర్స్ కూడా కట్ చేసేసానండి. కట్ చేసి కింద మట్టి అయితే మొత్తం కదిపేశాను. కదిపేసి ఇప్పుడు దీనికైతే నేను కొంచెం చూడండి, ఇదంతా కూడా పశువుల ఎరువు అనమాట, అది అనేది అయితే ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల మళ్ళీ కొత్తగా చిగురు వచ్చి మంచిగా పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తాయన్నమాట. ఒక రెండు గుప్పుళ్ళు అయితే కౌడంగ్ అనేది అయితే ఇచ్చాను. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత చూపిస్తానండి ప్లాంట్ ఇప్పుడు ఎలా ఉంది, ఆ తర్వాత ఎలా మారింది అన్నది అయితే. వీడియో నచ్చితే please like, share and subscribe.